అందుకని మీరు ఈ విధంగా కానీ కడితే ఈ రెండు అట క్లాష్ అవ్వవట. మరి ఇతర దేశాల్లో మనకంటే పెద్ద బిల్డింగ్లే కడుతున్నారు, మనమేమో ఎప్పటి నుంచో వెనకబడే ఉన్నాం. మరి వాస్తుతో కట్టుకుంటే వెనకబడి ఉండాలి కదా, మనం ముందుకు వెళ్ళాలి కదా. మరి మనం వెనకబడ్డాం. వాస్తు లేకుండా కట్టుకుంటున్న అమెరికా లాంటి దేశాలు ముందుకు వెళ్ళిపోయినాయి. బుద్ధి ఉండాలి కదా మనకి కనీసం. పోనీ వాస్తు ప్రకారము మీరు చూస్తే నైరుతి ఎత్తుగా ఉండాలి, బరువు ఉండాలి అక్కడ. అందుకే మనకు వాటర్ ట్యాంక్ నైరుతిలో పెడతారు. పల్లం ఎక్కడ ఉండాలంటే ఈశాన్యంలో ఉండాలి. నైరుతికి డయాగ్నల్లీ ఆపోజిట్గా ఉంటుందన్నమాట, ఈశాన్యంలో ఉంటుంది. ఆ ఈశాన్యమేమో పల్లం ఉండాలి. ఒకసారి భారతదేశ పటం చూడండి మీరు. భారతదేశం ఈశాన్యమేమో బరువు ఉంటుంది, అక్కడ హిమాలయాలు ఉంటాయి, ఎత్తుంటుంది. పల్లం ఎటుంటుంది? నైరుతికి వచ్చి చూడండి. భారతదేశానికే వాస్తు లేదు, ఏడ్చి దేశానికే వాస్తు లేకపోతే నీకెందుకు వాస్తు? కాబట్టి ఇది ఇందులో సత్యము లేదు, వాక్యం అంతకంటే లేదు. కాబట్టి ఇది మనిషి యొక్క కామన్ సెన్స్కి విరుద్ధమైంది, ఇది సహేతుకమైంది కాదు, ఇది ఇల్లాజికల్, అంతేకాదు ఇది వాక్య విరుద్ధమైంది. వాస్తులో ఉన్నటువంటి మరొక నమ్మకం ఏంటంటే వాస్తు పురుషుడు ఉంటాడు. వాస్తు గృహం అంటే గృహం మధ్యలో అష్టదిక్కులు ఉంటాయి. అష్టదిక్కుల్లో అష్టదిక్కులు అంటే తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, దక్షిణం, ఈ మధ్యలో ఉన్న వాటిని ఈశాన్యం, ఆగ్నేయం, ఇటు నైరుతి, ఇటు వాయువ్యం, మొత్తం అష్టదిక్కులు 8 దిక్కులు ఉంటాయి. ఈ 8 దిక్కుల్లో 8 మంది పరిపాలన చేస్తుంటారు దేవతలు, రాక్షసులు కూడా. నైరుతి అనేవాడు రాక్షసుడు, నైరుతి పక్క ఉండేవాడు. అష్టదిక్పాలకులు, అష్టదిక్కులను పాలించేవాళ్ళు అంటారు వీళ్ళని. ఇప్పుడు మీరు వాస్తు పాటించారనుకోండి, మీరు వాళ్ళని శాంతి చేయాలి. అట్లాగా ఈ 8 మంది దిక్పాలకుల్ని సాటిస్ఫై చేయాలి. ఇప్పుడు నైరుతిలో బరువు పెట్టకపోతే ఆయన కోపం వస్తుంది. ఇదన్నమాట. అంటే వాస్తు విగ్రహార్పితమైందా కాదా మీరు చెప్పండి. విగ్రహారాధన ఈ దేవుడికి, బైబిల్ దేవుడికి వ్యభిచారంతో సమానం. అందుకని ఈ రాత్రి ఒక స్టేట్మెంట్ చేస్తున్నా, వాస్తు పాటించే వాళ్ళు వ్యభిచారులు. I'm sorry, Bible చెప్తుంది, నేను చెప్తుంది కాదు.